ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఇది నూట పద్దెనిమిది సంవత్సరాల అదృష్టం. వెంటనే నువ్వు నా పాదాన్ని తాకి చూడు. మరో ముప్పై రెండు గంటల్లో వెయ్యి కోట్లకు అధిపతిగా మారతావు. ఈ అవకాశం నీకు మళ్ళీ రాదు. ఎంతలే అని చెప్పి నిర్లక్ష్యం చేస్తే నష్టం నీకేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటుంది. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇది కొన్ని సంవత్సరాల అదృష్టం. ఎందుకు ఇలా ఇంత గొప్ప అదృష్టాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను? అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటి? ఇదంతా కూడా నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే అసలు నిజం నీకు తెలియాలి. ఈ నిజం తెలుసుకునే అవకాశం అనేది నీకు మళ్ళీ రాదు. ఎందుకంటే ఈ అవకాశాన్ని వదిలావు అంటే కనుక నష్టం నీకే. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా చెప్పాలి అనుకుంటున్న సందేశంలో ఉండే ఆంతర్యాన్ని పూర్తిగా నువ్వు గ్రహించి తీరాలి బిడ్డ. ఎందుకంటే ఈ తల్లి ఏది చెప్పినా కూడా తన బిడ్డ క్షేమాన్ని కోరి మాత్రమే అని చెప్పి నువ్వు గుర్తించుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. అప్పుడే నీకు పూర్తిగా తెలుస్తుంది. అనగనగా ఒక ఊరిలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమం అన్న తర్వాత ఆశ్రమంలో గురువుగారు ఉంటారు కదా, శిష్యులు కూడా ఉంటారన్నమాట. ఆ గురువుగారు చాలా చాలా పెద్ద ఆయన. ఆయన చెప్పిన మాట శిష్యులు అస్సలు జవదాటరు. ఒక గురువుకు ఉండాల్సిన మంచి లక్షణాలన్నీ కూడా పుణికిపుచ్చుకున్నారు ఆ గురువుగారు. ఆ గురువుగారి దగ్గరకు ఎవరైనా కానీ ఊరిలో ఉన్నవారు ఈ సమస్య అని చెప్పి వస్తే చాలా నవ్వుతూ తేలికగా ఆ సమస్యను సునాయాసంగా కష్టం లేకుండా పరిష్కరిస్తారన్నమాట. కాబట్టి ఏ కష్టం ఊరిలో వచ్చినా కూడా వెంటనే గురువుగారి దగ్గరికే వస్తారు. మంచికి మారుపేరు ఆ గురువుగారు. ఎటువంటి స్వార్థాన్ని కానీ, ఎటువంటి అసూయను కానీ, ఈర్ష్యను కానీ ఇవి ఏవి కూడా ఆయన మనసులోకి కాదు కదా, ఆయన యొక్క గుమ్మంలో కూడా అడుగు పెట్టవు. అంతేకాకుండా ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహాన్ని కూడా ఆ గురువుగారు పొందారన్నమాట. అయితే ఒకరోజు అనుకోకుండా శిష్యులకి తను ఉపన్యాసం చెప్తూ మంచి మాటను చెప్తూ విద్యను బోధిస్తూ ఒక మాట కూడా అన్నారు. ఆ మాట విన్న తర్వాత శిష్యులందరూ కూడా ఆశ్చర్యపోయారు. కొంతమంది అయితే ఏడుపుతోటి గురువుగారి పాదాల దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఇంతకీ ఆ యొక్క శిష్యులను బాధ పెట్టిన ఆ మాట ఏంటి అంటే కనుక, నేను ఈరోజు సాయంత్రం ఐదున్నరకి అంటే ఐదు ముప్పై నిమిషాలకు నా తనువుని చాలిస్తాను అని చెప్పి ఆ గురువు చెప్పిన మాట.
ఎందుకంటే కొంతమంది మహానుభావులకి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందిన వారికి ఎప్పుడు చనిపోతారో కూడా ముందుగానే తెలిసిపోతుందన్నమాట. వారు చావంటే భయపడరు. చావుని కూడా ఈశ్వరుని యొక్క ప్రసాదంగా భావించి ప్రశాంతంగా చనిపోతారన్నమాట. చావు కూడా వారికి ఒక యజ్ఞం లాంటిది, ఒక అంటే ఒక యోగం లాంటిది, ఒక తపస్సు లాంటిది. కాబట్టి ఆ చావు కూడా ఆయన్ని వణికించలేదు. కాబట్టి ఈ మాట విన్న ఆ యొక్క శిష్యులు తమకు ఎంతో ఇష్టమైన ప్రేమ అయిన గురువుగారు తన నుంచి దూరమైపోతారు అనే మాట విని తట్టుకోలేకపోయారు. వద్దు గురువుగారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఈరోజు మీరు మాతోనే ఉండాలి, మా వెన్నంటే ఉండి మాకు మంచి విషయాలు నేర్పించాలి, మాకు ధైర్యాన్ని నేర్పించాలి. ఇలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టద్దు గురువుగారు, మమ్మల్ని వదిలి వెళ్ళిపోవద్దు గురువుగారు అని చెప్పి ఆయన పాదాల మీద పడి వేడుకుంటారన్నమాట. అయితే ఆ మాటలు విన్న గురువుగారు, లేదు నాన్న, ఈరోజు నా యొక్క చివరి రోజు కాబట్టి నన్ను ఏ విధంగా కూడా మీరు ఆపే ప్రయత్నం అనేది చెయ్యలేరు. మీరు నేను వెళ్ళిన తర్వాత కూడా ఇలాగే మంచిగా ఉండాలి, మంచి దారినే ఎంచుకోవాలి, మంచి మాటలే మాట్లాడాలి, శాంతంగా ఉండాలి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తూ ఉండాలి, అనారోగ్య సమస్యలు వచ్చిన వారికి మన యొక్క మందులను ఇచ్చి తగ్గించాలి. నా తరువాత మీరే నా శిష్యులుగా ఒక మంచి పేరును, పలానా వ్యక్తి శిష్యులు అంటే ఇంత గొప్పవారు అని చెప్పి అనుకునే విధంగా ఒక గొప్ప పేరును సంపాదించుకోవాలి. ఇదే నా చివరి కోరిక అని చెప్పి చెప్తారన్నమాట. అయితే ఆ యొక్క శిష్యులలో కూడా ఒక శిష్యుడు చాలా తెలివైన అతను ఉన్నాడన్నమాట. ఆ వ్యక్తి లెగిసి, గురువుగారు మీకు ఎంతో ఇష్టమైన నారింజ మిఠాయి ఉంది కదా, ఆ నారింజ మిఠాయిని నేను పక్క ఊరికి వెళ్ళి మీకోసం తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుంచి చెప్పి బయలుదేరి వెళ్తాడన్నమాట. అలా బయలుదేరి వెళ్ళి ఆ యొక్క నారింజ మిఠాయిని సాయంత్రం ఐదు గంటలకు తీసుకుని వస్తాడు. అతను చనిపోవాలి అన్న సమయం ఐదు ముప్పై నిమిషాలు. ఇక అప్పటి వరకు శిష్యులతో చాలా ఆనందంగా ఉంటారు ఆ గురువుగారు. ఇక ఎప్పుడైతే ఈ శిష్యుడు ఇప్పుడు పక్క ఊరు నుంచి వెళ్ళి నారింజ మిఠాయి తీసుకుని వచ్చారు, ఆ నారింజ మిఠాయిని తీసుకుని ఆ యొక్క గురువు చాలా సంతోషంగా, చాలా ఇష్టంగా, అసలు ఎంతో ఆస్వాదిస్తూ ఆ నారింజ మిఠాయిని తింటారన్నమాట. ఇలా తిన్న తర్వాత సరిగ్గా ఐదు గంటల ముప్పై నిమిషాలకు అతను చనిపోయారు. అతను చనిపోయిన తర్వాత శిష్యులందరూ కూడా బోరున ఏడవడం మొదలుపెట్టారు. కానీ ఈ నారింజ మిఠాయి తెచ్చిన శిష్యుడు మాత్రం, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, మనకి గురువుగారు వెళ్తూ వెళ్తూ కూడా ఒక సందేశాన్ని అందించి వెళ్ళారు, మనం ఎలా ఉండాలో అలా చెప్పి వెళ్ళారు అని చెప్పి చెప్తే, ఏం సందేశం అందించారు? గురువుగారు చనిపోతారు అని చెప్పి నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు పక్క ఊరికి వెళ్ళి నారింజ మిఠాయి తీసుకొచ్చి గురువుగారికి తినిపించావు, ఇలా తీపిని తినిపించావు అంటే నీకు గురువుగారు వెళ్ళిపోతున్నారని చెప్పి సంతోషమా? అసలు నీకు ఏమాత్రం కూడా గురువుగారు చనిపోతున్నారు అని చెప్పి బాధ లేదా అని చెప్పి అడిగేసరికి, అయ్యో గురువుగారు ఇంతకాలం మనకు నేర్పించింది ఏంటి? చావునైనా బ్రతుకునైనా ఒకేలాగా చూడగలగాలి. ఇప్పుడు గురువుగారు సరిగ్గా ఐదు గంటల ముప్పై నిమిషాలకు తన యొక్క శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళిపోయింది. అయితే ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా గురువుగారు సంతోషంగానే ఉన్నారు. ఆ యొక్క నేను తెచ్చిన నారింజ మిఠాయిని కూడా ఆస్వాదిస్తూ తిన్నారు. చివరి సెకండ్ వరకు కూడా గురువుగారి మొహంలో బాధ అనేదే కలగలేదు. ఆ యొక్క చావుని కూడా ఆయన శివప్రసాదంగా భావించారు. అంటే ఈ యొక్క చావు కూడా మనల్ని బాధ పెట్టకూడదు అని ఈ చావుని సైతం సంతోషంగా స్వీకరించగలగాలి, చివరి క్షణం వరకు కూడా ఆనందంగా గడపాలి అనే ఆ సందేశాన్ని గురువుగారు చనిపోతూ మనకు అందించారు. మీరేమో బ్రతికి ఉంటాము అని చెప్పి మీకు తెలిసినప్పటికీ కూడా ఈ క్షణాన్ని ఆస్వాదించకుండా బాధపడుతున్నారు. గురువుగారు చెప్పేది ఏంటి, మీరు చేసేది ఏంటి అని చెప్పి ఆ యొక్క శిష్యుడు అడిగేసరికి అందరూ కూడా నోరెళ్ళబెడతారు. ఆ యొక్క గురువుగారు చెప్పాలి అనుకుంటున్న ఆ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించి నిజమే కదా అని చెప్పి ఆయన శరీరానికి చక్కగా అంత్యక్రియలు జరిపించి అక్కడతోటి వారు ఆ యొక్క గురువు గారిని వదిలేస్తారన్నమాట. వదిలేస్తారు అంటే ఆ యొక్క శరీరాన్ని వదిలేస్తారు. ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన నీతి పలుకులు, ఆయన చెప్పిన ధైర్యం ఇవన్నీ కూడా వారితో ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. ఆ గురువుగారికి ఇచ్చే విలువ అనేది గురువుగారికి ఎప్పుడూ కూడా శిష్యులు ఇస్తూనే ఉంటారు. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ కథలో విన్నట్లుగా చివరి క్షణం వరకు కూడా ఆ గురువు సంతోషంగా ఉన్నారు. ఆఖరి సెకండ్లో కూడా తను తనకు ఇష్టమైన ఆహారాన్ని తీసుకుని చనిపోయారు. ఎక్కడ కూడా తను భయపడ్డం కానీ, అంతేకాకుండా వెళ్ళిపోతున్నాను అని బాధపడ్డం కానీ ఆయన చెయ్యలేదు. కాబట్టి దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, జీవితంలో నువ్వు కొన్ని కష్టాల్ని అనుభవిస్తూ ఉన్నావు అని, కొన్ని బాధల్ని కూడా అనుభవిస్తూ ఉన్నావు. కష్టం వచ్చినప్పుడు ఏడుస్తున్నావు, సంతోషం వచ్చినప్పుడు నవ్వుతున్నావు. మళ్ళీ ఈ సంతోషం ఎక్కువ కాలం నీతో నిలవదేమో అని చెప్పి భయపడిపోతూ ఉన్నావు. ఏది ఏమైనప్పటికీ కూడాను బిడ్డ, నిన్ను నేను పూర్తిగా పరిశీలించిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటి అంటే, నువ్వైతే సంతోషంగా లేవు అని చెప్పి. ఎందుకు సంతోషంగా లేవు అంటే దాని వెనుక అనేక రకాలైన కారణాలు ఉండవచ్చు, అనేక రకాలైన బాధలు కూడా నీకు ఉండవచ్చు. కానీ నువ్వు సంతోషాన్ని వెతుక్కోవడం ఎన్నో మార్గాలు కూడా ఉన్నాయి. ఏ మార్గాన్ని ఎంచుకున్నా కానీ నీ యొక్క బాధల్లో నుంచి ఒక టెన్ పర్సెంట్ బాధ అనేది తగ్గుతుంది. అదే నువ్వు పది మార్గాలను ఎంచుకుంటే పది పదులు వంద బాధలు అనేవి పూర్తిగా తగ్గిపోతుంది. ఏదైనా కూడా నీ యొక్క ఆలోచన శక్తిలోనే ఉంది. కాబట్టి చనిపోతాము అని చెప్పి తెలిసి కూడా సంతోషంగా బ్రతకగలిగే మీరు ఇప్పుడు వచ్చిన ఈ చిన్న కష్టాన్ని చూసి దిగులు పడకూడదు, భయపడకూడదు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అది నీకు ఏదో ఒకటి నేర్పించే వెళ్తుంది. నిన్ను ధైర్యంగా ఉండమని చెప్పి నేర్పిస్తుంది. నీకు మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉండాలో కూడా చెప్పి వెళ్తుంది. నువ్వు ఎవరితో ఎలా నడుచుకోవాలి, నువ్వు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా నీకు నేర్పించే వెళ్తుంది. డబ్బు యొక్క విలువని నేర్పిస్తుంది, జాగ్రత్తను నేర్పిస్తుంది, పొదుపు నేర్పిస్తుంది. అంతేకాకుండా రక్త సంబంధం యొక్క విలువలు నేర్పిస్తుంది, పరాయి వాళ్ళ యొక్క స్వార్థాన్ని కూడా చూపిస్తుంది. ఇన్నింటినీ నేర్పించే ఈ కష్టాలు నువ్వు ఒక గురువుగా భావించాలే తప్ప వాటిని నువ్వు అసహించుకుని దూరంగా పరిగెత్తకూడదు. కష్టం వెనకాలే ఆనందాలు కూడా ఉంటాయి. చీకటి వెనకాలే వెలుతురు ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఈ జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. చివరికి ప్రాణాలు కూడా శాశ్వతం కాదు. రేపో మాపో పోయే ప్రాణాల కోసం ఇంత ఆలోచన దేనికి, ఇంత దిగులు దేనికి? ఏం సాధించాలి అని చెప్పి నీ ఆలోచన, ఏది పోగొట్టుకున్నావు అని చెప్పి నీ బాధ చెప్పు. ఒకసారి ఆలోచించుకో. ఇప్పుడు వచ్చే బాధలు ఎవరికోసమో, పడే తపన ఎవరికోసమో, ఆలోచించే ఆలోచనలు ఇవన్నీ కూడా నీకు అవసరమా చెప్పు. నీదేంటో నువ్వు చూసుకోవాలి, నీ తల్లిదండ్రులను చూసుకోవాలి, నీ కడుపున పుట్టిన పిల్లల్ని చూసుకోవాలి, నీ కుటుంబాన్ని చూసుకోవాలి. వారు నీకు ఎంత ప్రేమను చూపిస్తున్నారో అంతకు రెట్టింపు ప్రేమను నువ్వు చూపించాలి. ఎవరితో కూడా గొడవకి దిగకూడదు. నీ మనసు గందరగోళంగా ఉన్నంత మాత్రాన ఒకరితో గొడవకు దిగితే ఇంకా ఆ మనసు గందరగోళంగా తయారవుతుంది తప్ప బాధ నుంచి నీకు ఉపశమనం అనేది లభించదు. కాబట్టి చిన్న చిన్న గొడవలు అనేవి నీ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి అలా గొడవ పడకుండా చూడు, నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అలా పది రోజులు గొడవ పడకుండా చూడు, నువ్వు పడుతున్న ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం కూడా దొరుకుతుంది. ఒకరు నువ్వు చెప్పిన మాటలు ఆలకించడం లేదు అంటే అది వారి కర్మ అని చెప్పి అక్కడితో వదిలిపెట్టాలే తప్ప నువ్వు మారు మాట్లాడకూడదు. నువ్వు మారు అని చెప్పి అడిగితే, బ్రతిమిలాడితే, వారి కాళ్ళ మీద పడితే వారు మారరు బిడ్డ. ఎవరి కర్మానుసారం వారు అనుభవించక తప్పదు. నీది నువ్వు చూసుకోవడమే ఇక్కడ ముఖ్యం. కాబట్టి ఎప్పటి నుంచైనా, ఈ రోజు నుంచైనా కానీ నువ్వు నా పాదాన్ని తాకావు కాబట్టి నీ యొక్క కర్మలన్నింటినీ కూడా దూరం చేసే పూర్తి బాధ్యత నాది. కానీ నేను చెప్పిన ఈ మాటల్ని నువ్వు అనుసరించాలి. కేవలం అనుసరించడం మాత్రమే కాదు బిడ్డ, ఆచరణలో కూడా పెట్టాలి. ఏం చేయాలి అంటే కనుక నీ మాట వినని వారు నీకు ఎంత దగ్గర వాళ్ళైనా కానీ వారిని దూరంగా పెట్టు. వారికి చెప్పి పదే పదే మార్చే ప్రయత్నం అనేది మానుకో. దీనివల్ల నీ మనసులో గందరగోళం అనేది కొంతవరకు తగ్గుతుంది. ఎవరైతే నిన్ను చిన్నచూపు చూస్తున్నారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో, ఎవరైతే నీకు విలువని గౌరవాన్ని ఇవ్వడం లేదో అటువంటి వారికి నువ్వు కూడా ఎటువంటి విలువను గౌరవాన్ని ఇవ్వద్దు. వారిని కూడా నువ్వు అలాగే చూడడం మొదలుపెట్టు. దానివల్ల నీకున్న విలువ నువ్వు పెంచుకున్నట్లు అవుతుంది. ఇక అంతేకాకుండా వచ్చే ఆదాయం గురించి కానీ లేదా పోయే నష్టాన్ని గురించి కానీ దేని గురించి కూడా పట్టించుకోవద్దు. నీ యొక్క విధిలో నువ్వు ఎంతవరకు అనుభవించాలి అని చెప్పి రాసిపెట్టి ఉంటుందో అంతవరకు మాత్రమే నీకు దక్కుతుంది. నువ్వు ఎంత ఆరాటపడినా, ఎంత పోరాటం చేసినా నీది కానిది ఏది కూడా ఎప్పటికీ కూడా నీ సొంతం కాలేదు. నీదైనది ఎన్ని కత్తులు అడ్డం పెట్టినా కూడా అది నిన్ను చేరక మానదు. ఈ విషయాన్ని కూడా గుర్తించుకో. డబ్బు యొక్క విలువని తెలుసుకో. డబ్బు ఉంటే సమాజంలో ఎటువంటి గౌరవం దొరుకుతుంది, ఎటువంటి మర్యాద దొరుకుతుందో నీకు బాగా తెలుసు. కాబట్టి కష్టపడి పనిచేయడం నేర్చుకో. ఆ వచ్చిన ధనాన్ని నీ యొక్క ఖర్చులకు అవసరాలకు వాడుకోగా మిగిలిన ధనాన్ని పొదుపు చేయడం నేర్చుకో. అది నీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నీ యొక్క కుటుంబ సభ్యులలో నీకా అంటే నీకు ఎంత కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడాను నీ వారు కానివారు కొంతమంది ఉంటారు. వారిని మాత్రం ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు. ఎందుకంటే నీ వారు కానివారు నువ్వు కాళ్ళ మీద పడ్డా కూడా వారు నీ వారు కారు. కాబట్టి బిడ్డ, ఈ ఉన్న చిన్న జీవితంలో వారేమనుకుంటారో వీరేమనుకుంటారో, లేదా వారిని మారుద్దాము వీరిని మారుద్దాము, వారి మీద నేను ఇంత ప్రేమను చూపిస్తున్నాను కదా, వారు కూడా నా మీద ఇంత ప్రేమను చూపించాలి అని చెప్పి అనుకోవడం, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే మనసుని బాధ పెట్టే విధంగా ఉంటాయి. వీటి యొక్క ఆలోచనల వల్ల నీ మనసు పూర్తిగా కృంగిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏ పని కూడా చేయాలి అనిపించదు. ఎప్పుడైనా కానీ ఒకరి మీద నువ్వు ప్రేమను చూపిస్తున్నావు అంటే వారు కూడా నీ మీద అంత ప్రేమను చూపిస్తేనే వారు నీవారు. అప్పుడే నువ్వు వారిని పట్టుకుంటే అర్థం ఉంటుంది. కానీ వారు నిన్ను లెక్క చేయకుండా అవసరాలకు మాత్రమే వాడుకొని తరువాత పక్కకు నెట్టేస్తున్నారు అంటే వారికి నీ మీద ఎటువంటి శ్రద్ధ అనేదే లేదు అని కదా అర్థం. అటువంటి వారిని నువ్వు ఎంత పట్టుకోవాలి అనుకున్నా పట్టుకోలేవు. ఈ విషయాన్ని నువ్వు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి బిడ్డ. ముప్పై రెండు గంటల్లో నీలో ఈ మార్పులన్నీ కూడా జరగాలి. ఎప్పుడైతే నీలో ఈ మార్పులు అనేవి జరుగుతాయో అప్పుడు నీ శరీరం నువ్వు చెప్పిన మాట వినడం మొదలు పెడుతుంది. నీకు ధనం రావడం అనేది మొదలు పెడుతుంది. ఎవరైతే ఎప్పుడూ ఆలోచించుకుంటూ ఏదో కోల్పోయినట్లుగా ఉంటూ ఇంట్లో గొడవలు పడుతూ మనశ్శాంతికి లేకుండా తమ ఆత్మను సైతం తాము హింసించుకుంటారో అటువంటి వారికి ధనలక్ష్మి అనేది అనుగ్రహించదు. కాబట్టి ముప్పై రెండు గంటలు సమయం నీకు ఇస్తున్నాను. ఈ ముప్పై రెండు గంటలలో నీలో మార్పు మొదలైతే నువ్వు చేస్తున్న వృత్తిలో నీకు ఆదాయం అనేది పెరుగుతుంది. వంద కాదు వెయ్యి కోట్లకు కూడా నువ్వు అధిపతిగా మారతావు. నీకు ఎవరైతే ధనం అనేది నీ దగ్గర తీసుకుని ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో అటువంటి వారు సైతం వచ్చి నీ ధనాన్ని ఇచ్చి వెళ్తారు. నువ్వు చేస్తున్న పనిలో మూడు పువ్వులు ఆరు కాయలుగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి. ఈ జీవితం అనేది ఒక్కసారి కనుక కోల్పోతే మళ్ళీ జన్మిస్తామో లేదో కూడా తెలియదు, అది ఎవరైనా కానీ. కాబట్టి ఉన్న జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకోకూడదు. లేనిపోని ఆలోచనలతో గడపకూడదు. ఏవో ఆశించి అవి దక్కలేదు అని చెప్పి బాధపడకూడదు. ప్రతిదీ కూడా నీ దగ్గరికి వచ్చేది ఏదైనా భగవంతుని యొక్క అనుగ్రహం మేరకు వచ్చింది అని చెప్పి దాన్ని ప్రసాదంగా భావించి దాన్ని స్వీకరించి ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి. ఇవే జీవిత సత్యాలు బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, మనం అర్థం చేసుకోవాలే కానీ మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరందరూ కూడా గ్రహించారు, మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.